పూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మనందరికీ సుపరిచితులు,
ఇది ఎవరో తెలుసా? వైఎస్ వచ్చింది మీ ఆఫీస్ కొడుకు.
మున్నూరు కాపు సంఘం జిల్లా నాయకులు, అడక్ కమిటీ నాయకులు కొత్త సీతారాం గారికి, అలాగే ఆర్జేసీ కృష్ణ గారికి, కనక జనార్దన్ గారికి, అందరికీ కూడా హృదయపూర్వకంగా ఈ సమావేశానికి ఇచ్చేసినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ, ఇక్కడ మన సమావేశ ముఖ్య ఎజెండా ఏంటంటే నలభై రెండు పర్సెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ ఇచ్చింది, కానీ ఇందులో మనకి చాలా అన్యాయం జరిగింది. మనం గత సమావేశాల్లో చాలాసార్లు కూడా మాట్లాడుకున్నాం. అలాగే ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాపు సంఘంలో ఉన్నటువంటి అన్ని వివిధ పార్టీల్లో ఉన్నటువంటి నాయకులు కూడా వారి వారి శాఖల పరంగా ఈ గవర్నమెంట్ లో వారికి వచ్చే నామినేటెడ్ పదవుల గురించి కానీ మనం అందరం కూడా కలిసి కొట్లాడి అర్హులైన వారికి పదవులు ఇవ్వాలని చెప్పేసి మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలని చెప్పేసి మన పార్టీల అన్ని అన్ని సంఘాల్లో ఉన్నటువంటి కాపు నాయకులకి న్యాయం జరగాలని చెప్పేసి ఈ రోజు ఇక్కడ మనందరం కూడా సమావేశం సమావేశపరచడం అయింది. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కొత్త సీతారాం గారిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఖమ్మం నగరంలోనే నరేష్ మోహన్ నాయుడు గారు ఇంట్లో మున్నూరు కాపు కుల పెద్దలందరూ రాజకీయాలకు అతీతంగా ఇప్పుడు ఇక్కడ బీజేపీ, టీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలకి సంబంధం ఉన్నటువంటి వారు అయినప్పటికీ కూడా మేమందరం కూడా గేటు బయటనే రాజకీయ పార్టీలు పక్కన పెట్టి కుల సంఘంగా నేడు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం కులగణన చేపట్టి బీసీలకు నలభై రెండు శాతం ఉన్నారు అని చెప్పి ఒక సంఖ్యాన్ని తేల్చిన తర్వాత దానిలో మున్నూరు కాపులమైనటువంటి మా జాతి, మా కులం, మాకు మాకు తెలిసినటువంటి మా లెక్క ప్రకారంగా బీసీ జనాభాలో అత్యధికంగా ఉండి నెంబర్ వన్ స్థానంలో ఉన్నటువంటి మేము ఈ కులగణనలో నాలుగవ స్థానానికి పడిపోయాం. ఎక్కడ మిస్టేక్ జరిగింది అని చెప్పి మేము కుల సంఘాల పరంగా మాకు మేము సర్వే చేసుకుంటే తేలినటువంటి విషయం ఏమిటంటే, అమాయకులైనటువంటి మా ప్రజలు కొన్ని చోట్ల తెలగ అని చెప్పి వాడుక భాషను చెప్పుకోవటం, అది తెలగ కింద రాయడం వల్ల ప్రభుత్వ గెజిట్లో ఉన్నటువంటి బీసీడీ మున్నూరు కాపు అనేటటువంటిది రికార్డు కాకపోవటం వల్ల, అట్లాగే కొన్ని ప్రాంతాల్లో మా జాతికి ఒక గౌరవంగా పటేల్ పట్వార్ లాగా ఒక రెడ్డి అనేటటువంటిది నిజామాబాద్, ఆదిలాబాద్ ఆ ప్రాంతంలో ఒక గౌరవమైనటువంటి రెడ్డి అనేటటువంటిది కూడా వాళ్ళు పిలుస్తూ ఉంటారు. ఆ పేరు చెప్పడం వల్ల కొంతమందిని రెడ్డిస్ జాబితాలో నెట్టడం, దీనివల్ల ఇవాళ ఏమైంది, జనాభా తగ్గిపోయి నాలుగో స్థానానికి మేము దిగజారిపోయాం. రాష్ట్ర ప్రభుత్వంలో ఒకనాడు పది పన్నెండు మంది ఎమ్మెల్యేలు ఉండేటటువంటిది ఈనాడు కేవలం అధికార పార్టీలో గెలిచింది ఎవరంటే ఒక్కడే ఒక్కడు శ్రీనివాసరావు గారు. ఆయన కూడా మంత్రి పదవి ఇవ్వలేదు. బహుశా మేము అనుకుంటా ఉన్నాం ఈ జనాభా ప్రకారంగా నెంబర్ వన్ స్థానంలో లేరు కాబట్టి వారికి ఇవ్వలేదేమో అని చెప్పి అనుకుంటా ఉన్నాం. కానీ ముఖ్యమంత్రి గారికి మా విజ్ఞప్తి ఏంటంటే మీరు మళ్ళా సర్వే చేయించాలనేది మా కోరిక. ఈ కులగణనల్లో మాకు సరైన న్యాయం జరగాలి అని చెప్పి మా కోరిక. తద్వారా ఈ నలభై రెండు పర్సెంట్ ఇంకా పర్సెంట్ పెరగొచ్చు, పెరగకపోవచ్చు, అది సెకండరీ. కానీ మా జనాభా మాత్రం తప్పకుండా సుమారు ఒక నలభై యాభై లక్షల మంది పెరిగేటటువంటి అవకాశం ఉంది. దానివల్ల యావత్తు సమాజంలో తెలంగాణ అంతటా కూడా మా మున్నూరు కాపు నష్టపోయినటువంటి విషయం, దాన్ని మేమందరం కూడా ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఇవాళ మనందరం కూడా ఏది ఏమైనప్పటికీ కూడా సర్వే చేసుకుంటే ఇవాళ మండలాల వైజ్గా, ఖమ్మం టౌన్ వైజ్గా మేము డోర్ టు డోర్ క్యాంపెయిన్ లాగా మేము ప్రత్యేకించి త్రీ టౌన్లో డోర్ టు డోర్ క్యాంపెయిన్ లాగా పెట్టి అసలు ఎవరు మున్నూరు కాపు అని చెప్పారు, ఎవరు చెప్పలేదు, ఎవరు ఏ క్యాస్ట్ అని చెప్పారు అనేటటువంటిది మా సంఘీయులతోనే ఒక సర్వే చేపట్టాం. అక్కడక్కడ మాకు పాపం అమాయకంగా చదువు అంతగా లేనటువంటి వాళ్ళు మనం తెలవాలి కదండి అనేటటువంటి చెప్తూ ఉన్నారు మాకు వాళ్ళు. తెలగ అనేటటువంటి వాడుక పదం తప్ప అది కులంలో ప్రభుత్వంలో రికార్డ్ అయ్యేటటువంటిది కాదు. కాబట్టి ఇట్లాంటి అన్ని చిన్న చిన్న మిస్టేకులు జరిగినాయి. ఏది ఏమైనప్పటికీ కూడా తెలంగాణ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం చేసి దాన్ని చట్టం చేసి పార్లమెంటుకి పంపటం, అట్లాగే రేపు రానున్నటువంటి గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జిల్లా పరిషత్ ఎన్నికల్లో తప్పనిసరిగా నలభై రెండు పర్సెంట్ ఇస్తామని చెప్పి ప్రామిస్ చేసినందుకు మా సంఘీయులం అందరం ఇక్కడ కూర్చున్నటువంటి వారందరమే కాకుండా అందరం కూడా సంతోషంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఆధ్వర్యంలో
పెద్దలందరినీ కూడా ఆహ్వానించారని చెప్పి తెలిసింది. దానిలో భాగంగా అన్ని పార్టీల నాయకులు కూడా వస్తున్నారంటే దానిలో భాగంగా నేను ఇక్కడికి చేయడం జరిగింది. చాలా ఆనందం. పెద్దలందరూ కూడా చర్చించారు. మనం గమనిస్తున్నాం, గతంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఆ పూర్తి స్థాయిలో అత్యధికంగా ఉన్నటువంటి మున్నూరు కాపులకు పూర్తి స్థాయిలో న్యాయం జరగలేదనే బాధ అందరిలో ఉంది. ఆ దానిలో భాగంగా చాలా మంది పెద్దలు, మున్నూరు కాపు పెద్దలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయటం, ఒక విధంగా వారందరి సహకారంతో ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. ఆ ఈరోజు ఖమ్మం జిల్లాలో కూడా ముగ్గురు మంత్రుల్ని మనం తెచ్చుకోగలిగారు. ఆ మరి ఇలాంటి సమయంలో మళ్ళీ మున్నూరు కాపులకు సంబంధించి మరి చర్చించినప్పుడు మరి ఎటువంటి న్యాయం జరగలేదన్నది మాట వాస్తవం. ఆ వారు కూడా చాలా బాధతో కాంగ్రెస్ పెద్దలందరూ కూడా రైట్ మనందరం కూర్చోవాలి, గతంలో ఏదో న్యాయం జరగలేదనుకుంటే అంతకంటే నిరాదరణ ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంలో జరుగుతుంది. ఆ కనీసం ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజ్యసభలు ఇవన్నీ కాకుండా కనీసం చైర్మన్లో కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. అన్ని వారే ఉండి చైర్మన్లో కూడా రెండు చైర్మన్లు తీసుకొని ఇచ్చిన బీసీలో కూడా మున్నూరు కాపులకు ఎక్కడ అవకాశం రాని పరిస్థితి. మరి ఎక్కువగా మనం రైతు కుటుంబాలు కనీసం మార్కెట్ కమిటీ చైర్మన్ అయినా సరే మున్నూరు కాపులకు ఇస్తారనుకుంటే దురదృష్టవశాత్తు మరి అది కూడా మనకి రాలేదు. కాబట్టి ఎట్టి పరిస్థితిలో ఈ అవమానం రాష్ట్ర స్థాయి నుంచి మరి కింది స్థాయి వరకు చూస్తున్నాం మనం. గతంలో బీఆర్ఎస్ పార్టీలో మంత్రి అయిన ఉండేవాడు, ఇవాళ కాంగ్రెస్ పార్టీలో మంత్రి కూడా లేకుండా పోయారు. కాబట్టి మనం ఖచ్చితంగా ఎక్కడైతే గ్రౌండ్ లెవెల్లో మనం ఎక్కడైతే మనం నష్టపోయామో అక్కడి నుంచి మనం స్టార్ట్ చేసుకోవాలనే ఉద్దేశంతో ముందుగా మరి త్రీ టౌన్ ప్రాంతంలో డివిజన్ల వారీగా కమిటీలు వేసుకుంటూ వచ్చాం. చాలా చక్కగా స్పందన బ్రహ్మాండంగా ఉంది. అందరిలో కూడా ఒక బాధ కనపడుతుంది. రైట్, మాకు సంబంధించినటువంటి మేము అన్ని రకాలుగా ఏ పార్టీలైనా మేమే ఉన్నాం, ప్రతి పార్టీ కూడా సేవ చేస్తున్నాం. అయినా మా వరకు వచ్చినప్పుడు ఎక్కడో అన్యాయం చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మనం పోరాడాల్సిందని చెప్పి మరి గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా సందేశాలు వస్తున్నాయి. దానిలో భాగంగానే ఈరోజు అక్కడే కాదు వన్ టౌన్లో మేము కూర్చుంటాం, ఒకసారి మీరు రావాలని చెప్పి ఇక్కడికి వచ్చాం. పెద్దలందరూ సీతారామన్ గారు, అలాగే జనార్దన్ గారు, ప్రసాద్ గారు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఇచ్చేసారు. మీ అందరూ కూడా ఒకటే మాట అనుకున్నాం, రైట్ మనం అవమానించారా లేదా అలాంటిది కాదు. రాబోయే ఎన్నికల్లో ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది వాళ్ళ ప్రభుత్వం ప్రకటించబోతుంది. రైట్, దాని మీద ఎటువంటి కోర్టు కేసు లేకపోతే మనకి అమలయ్యే అవకాశం ఉంది. అమలైనప్పుడు దానిలో అయినా సరే కనీసం మనం ఏదైతే అత్యధికంగా ఉన్నాం అనుకున్న మనం ఆ స్థానిక సంస్థల్లో ఇతర కులాలను కూడా మనం కలుపుకొని మరి అది జెడ్పీ చైర్మనా లేకపోతే మేయర్ ఏదైనా ఒక లక్ష్యంతో ముందుకెళ్ళాలి. మనం ఏదో ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీలు ఎవరైనా కానీ వాళ్ళు ఇస్తే తీసుకోవటం కాదు, మనం ప్రజల నుంచి ఎన్నుకోబడి మనకు మనంగా ఆ జెడ్పీ చైర్మన్ కావచ్చు, మేయర్ కావచ్చు లక్ష్యంగా పెట్టుకొని మన మున్నూరు కాపుల యొక్క సత్తా చూపించాలని చెప్పి ఇక్కడ కూర్చున్నాం. దీనికి అటెండ్ అటెండ్ అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై మున్నూరు కాపు.
ఈరోజు ఇక్కడ ఈ మున్నూరు కాపు సోదరులందరూ సమావేశం కావడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, రాజకీయ పార్టీలకు అతీతంగా మున్నూరు కాపు కుల సంఘానికి కావాల్సినటువంటి యొక్క ప్రతిపత్తి కోసం ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కులగణన చేపట్టిన తర్వాత ఫార్టీ టూ పర్సెంట్కి వచ్చింది. అన్ని పత్రికల్లో, సమాచార శాఖలలో మనం తెలుసుకున్నటువంటి విషయమే. ఇందాక సీతారాములు గారు చెప్పినట్టుగా నలభై రెండు శాతం అని అంటే తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి లెక్కల్లో కానీ, గతంలో వేసినటువంటి కమిషన్లు తీసుకున్న రిపోర్ట్లు కానీ, కుల సంఘాల ప్రకారంగా మేము తీసుకున్నటువంటి యొక్క రిపోర్టు కానీ, రెండో దశలో ఉండాల్సినటువంటి యొక్క మున్నూరు కాపు సంఘం నాలుగో దశకు చేరింది. చేరటానికి అది వివిధ రకాలైన కారణాలు కావచ్చు. దాంట్లో ఏదో వేరే రకాలైనటువంటి కుట్రలు ఉన్నాయని అనుకోవట్లేదు. కానీ ప్రాంతాల వారిగా, ప్రాంతీయుల వారిగా వాళ్ళ కులాన్ని వాళ్ళు చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు కొంతమంది మేము కాపులు అని చెప్పొచ్చు, కొంతమంది మున్నూరు కాపులు అని చెప్పొచ్చు, కొంతమంది మేము తెలగాలం అని చెప్పొచ్చు, ఇంకోళ్ళు ఇంకో రకమైన చెప్పింది. అది ప్రాంతాలని బట్టి, ప్రాంతీయాలని బట్టి చేసేటటువంటి యొక్క చెప్పేటటువంటి పదం. కానీ ఏదైతే కులగణనకు వచ్చినటువంటి యొక్క సహ ఉద్యోగులు ఉన్నారో ఆ సహ ఉద్యోగులు అనేటటువంటి వాళ్ళు ఆ ఇంటికి వచ్చి కులగణన చేసినప్పుడు దాన్ని సంపూర్ణమైనటువంటి యొక్క సమాచారం తీసుకోవడం కోసం వాళ్ళకి సరి అయినటువంటి ట్రైనింగ్ ఇచ్చారని నేను అనుకోవట్లా. ఎందుకు అనుకోవట్లేదంటే, సమయానికి నేను కూడా ఇంట్లో ఉన్న సందర్భంలో మీరు వచ్చినప్పుడు ఉన్నటువంటి యొక్క విషయాన్ని వాళ్ళకి ఇచ్చినటువంటి టార్గెట్ రీచ్ కావటం కోసం వెంట వెంటనే మాట్లాడి సమాచారం తీసుకున్న సందర్భాలు కనప.